Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ ఒక టైటిల్ పెట్టినాం మనం. మీరు చూసినట్లయితే ఈ టైటిల్ని చంద్రబాబు నాయుడు గ్రాఫ్ పడిపోతా ఉంది, నా క్రేజ్ ఏమో పెరుగుతూ ఉంది, జగన్మోహన్ రెడ్డి వేసిన డైలాగులు చూసి వైసీపీ నేతలకే వణుకు పుడుతోందని చెప్పి నేను టైటిల్ పెట్టినాను. లేటెస్ట్గా కొన్ని కామెంట్స్ మనం చూసినట్లయితే, అటు జగన్మోహన్ రెడ్డి చేసిన కామెంట్స్ కానీ చంద్రబాబు నాయుడు చేసిన కామెంట్స్ మీరు అబ్జర్వ్ చేస్తుంటే మనం ఈ టైటిల్ ఎందుకు పెట్టున్నాము అనేది మీకు అర్థమై ఉంటుంది ఈ పాటికే. చంద్రబాబు నాయుడు అటు పవన్ కళ్యాణ్ ఇద్దరూ కలిసి కలెక్టర్ల సమావేశంలో పాల్గొన్నారు. నేను ఆ సమావేశంలో మాట్లాడే క్రమంలో కొంతమంది కలెక్టర్లను ఉద్దేశించి చంద్రబాబు నాయుడు అడ్మినిస్ట్రేషన్ పరంగా ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది అనే అంశాల్లో కొంత ఆయన చర్చలు కూడా జరపడం జరిగింది. ఈ క్రమంలోనే మీరు సరిగ్గా పనిచేయకపోతే ప్రభుత్వం మీద ప్రభుత్వానికి బ్యాడ్ నేమ్ వస్తుంది, అంతా మీ చేతుల్లోనే ఉంది, మీరు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య సంధానకర్తలుగా వ్యవహరించాలి, మీరు మీ పనితీరు అద్భుతంగా ఉంటేనే, మీరు ప్రజలకు ఆ స్థాయిలో కమ్యూనికేట్ చేస్తేనే, ప్రజలకు సర్వెంట్స్గా ఉంటేనే మీరు అప్పుడు ప్రభుత్వం చేసే మంచి పనులు కూడా జనంలోకి వెళ్తాయి, లేకపోతే మా గ్రాఫ్ పడిపోతుంది అని చెప్పేసి, మేము ఎంత పని చేసినా మా గ్రాఫ్ పడిపోయే అవకాశం ఉంది అని చెప్పేసి ఆయన మాట్లాడారు. దీన్ని వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన మీడియా కావచ్చు, విపరీతంగా ట్రోల్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు తన ప్రభుత్వ గ్రాఫ్ పడిపోయింది అని చెప్పేసి తనంతట తానే చెప్పుకుంటా ఉన్నారు, చంద్రబాబు స్వయంగా అంగీకరించారు కాబట్టి సో ప్రభుత్వ పనితీరు ఏమీ లేనట్టే, ఆయన గ్రాఫ్ పడిపోయినట్లే అని చెప్పేసి ఎవరికి వాళ్లే వాళ్ళు తోచిన రీతిగా వైఎస్ఆర్సీపీ నేతలు అంతా కూడా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు ఈ అంశానికి సంబంధించి. అయితే వాళ్ళంతా మాట్లాడితే అదొక లెక్క. అసలు దానికి పూర్వాపరాలు ఏంటి, చంద్రబాబు నాయుడు ఏ కంటెస్ట్లో అది మాట్లాడారు, ఆ అంశం మాట్లాడారు, అసలు ఏ ఏ సందర్భంలో అలా మాట్లాడాల్సి వచ్చింది అనేది చూస్తే ఎవరికైనా అర్థం అవుతుంది. కానీ చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలో అవసరమైనంత వరకే తీసుకొని దాన్ని వైఎస్ఆర్సీపీ జనంలోకి తీసుకెళ్తా ఉంది. జనంలో మా గ్రాఫ్ పడిపోయింది అని చెప్పి చంద్రబాబు నాయుడే స్వయంగా అంగీకరించారు అనేది ఈరోజు వైఎస్ఆర్సీపీ మీడియాలో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి సొంత మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, అది ఒక బ్యానర్ ఐటమ్గా క్యారీ ఫార్వర్డ్ చేసే ప్రయత్నం జరు జరుగుతూ ఉంది. కోడిగుడ్డు మీద ఈకలు బీగడం వాళ్ళకి అలవాటే. ఇట్లా చిన్న అంశం, ఏ చిన్న అంశం దొరికినా ఇలాగే వాళ్ళు ప్రాపగాండా చేస్తూ ఉంటారు, ఒక గోబెల్స్ ప్రచారం. సో చంద్రబాబు నాయుడు చేతిలో కత్తి పెట్టి నారాసుర రక్త చరిత్ర అనేది మనందరికీ గుర్తుండే ఉంటుంది. సో అలాగే ఈ ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే సరే, సోషల్ మీడియానో మీడియానో చేసిందంటే ఓకే అనుకోవచ్చు. దీన్ని జగన్మోహన్ రెడ్డి కూడా చాలా ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకున్నారు. తనకు కూడా మొత్తానికి ఎట్టకేలకు ఒక ఆహారం దొరికింది చంద్రబాబు నాయుడు డైలాగ్ ద్వారా. సో ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డి ఒక కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. ఏదైతే మెడికల్ కాలేజీకి సంబంధించి పీపీపీ మోడల్ మీద ఆయన డే వన్ నుంచి కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. సో ఆ పార్టీ తరఫున ఎంత ప్రభుత్వం మొత్తుకుంటున్నా, ఎంత దీన్ని మీద అటు సత్యకుమార్ దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు దాకా వివరించి చెప్తా ఉన్నా, ఎంత చెప్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎప్పుడు కూడా వన్ సైడే వింటారు, ఆయన కావాల్సినంత వరకు మాత్రమే తీసుకుంటారు. అసలు ఏదో జరిగిపోతుంది అనేది ఒక అభూత కల్పనని క్రియేట్ చేశారు రాష్ట్రంలో. చంద్రబాబు నాయుడు నోట్లోంచి కేవలం ఆ మోడల్ గురించి మాట వచ్చింది అంతే. దానికి సంబంధించిన బైలాస్ కానీ, దానికి సంబంధించిన విధి విధానాల రూపకల్పన కానీ ఇప్పుడు దాకా జరగలేదు. హైకోర్టు కూడా ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డికి మొట్టికాయలు వేసింది. ప్రభుత్వం దగ్గర సరైనంత స్థాయిలో ఆస్తులు లేనప్పుడు అటు ప్రైవేట్ భాగస్వామ్యం తీసుకుంటే తప్పేంటి అని కూడా హైకోర్టు ప్రశ్నించింది. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి హయాంలో అటు వన్ నాట్ ఫోర్ అయినా వన్ నాట్ ఎయిట్ అయినా ఇవన్నీ కూడా ప్రైవేట్ భాగస్వామ్యంతో నడిచినవే, వన్ సైడెడ్గా ప్రభుత్వ భాగస్వామ్యంతో నడిచిన మెజారిటీ ఉండవు. సో చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నారు, ఆ స్థాయిలో త్వరితగతిన కాలేజీలు పూర్తి కావాలి, వాటిలో ఎమ్యూనిటీస్ పూర్తి కావాలి, వాటిలో అడ్మిషన్స్ కూడా త్వరగా రావాలి అంటే ప్రైవేట్ భాగస్వామ్యం ఉండాల్సిందే అని చెప్పి చాలా క్లియర్గా చెప్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి తన సొంత మీడియాలో ఈ అంశం మీద జన్జెడ్ ఉద్యమం రావాల్సిందే, మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తా అని చెప్పి వన్ సైడ్ బ్యాటింగ్ చేస్తూ ఉన్నారు. సో మొత్తానికి అసలు రాష్ట్రంలో ఇంకే సమస్యలు లేనట్టుగా జగన్మోహన్ రెడ్డి తాను బట్టిన కుందేటికి మూడే కాళ్ళు అన్నట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ అంశానికి సంబంధించి అక్టోబర్ ట్వెల్త్ లైక్ that ఆయన కోటి సంతకాల సేకరణకు ఒక పిలుపునిచ్చున్నారు. ఆ తర్వాత ఆయన నర్సీపట్నం కూడా వెళ్ళారు. నర్సీపట్నంలో కూడా ఈ ప్రోగ్రాం గురించి ఆయన అందరికీ వివరించే ప్రయత్నం చేశారు. మొత్తం అన్ని కాన్స్టిట్యున్సీలకి ఈ కార్యక్రమం మీద ఒక ప్రోగ్రాం ఇచ్చినప్పటికీ కూడా ఆ స్థాయిలో కాన్స్టిట్యున్సీలో నేతలంతా జనంలోకి వెళ్ళి సంతకాలు సేకరణ చేసిన సందర్భాలు చాలా అరుదు. ఆఖరికి గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్ళే ఈ కార్యక్రమాన్ని సరిగా ఇనిషియేట్ తీసుకోలేదనే విమర్శలు వచ్చాయి. సో అలాంటి పరిస్థితుల్లో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అవన్నీ తీసుకెళ్లి గవర్నర్కి ఇవ్వాలి అని చెప్పి తాడేపల్లి దగ్గర ఒక కార్యక్రమాన్ని ఇనిషియేట్ చేశారు. ఆయన ఇంటి ఎదురుగానే పెట్టుకున్నారు ఆ కార్యక్రమం. అక్కడ ప్రతి కాన్స్టి ఆల్మోస్ట్ ఒక యాభై వెహికల్స్, మరి కోటి సంతకాలు కోటి సంతకాలు అంటే ఎన్ని ఏ ఫోర్ షీట్స్ మీద ఆల్మో already one side A four sheet మీద తీసుకున్నా ఒక దగ్గర దగ్గర ఒక ముప్పై సంతకాలు పడతాయి. అటు ఇటు చేస్తే అరవై సంతకాలు పడతాయి. ఒక దగ్గర దగ్గర ఒక టాటా ఏస్ లాంటి ఒక బండిలో రెండు బళ్ళు తీసుకున్నా మొత్తం సరిపోతాయి. జగన్మోహన్ రెడ్డి దీన్ని ఒక మనం చూసినట్లయితే ఆ దాదాపు ఒక యాభై వెహికల్స్తో ఒక ర్యాలీ జరిగిందనమాట. మొత్తం ఆ కాన్స్టిట్యున్సీలో చాలామంది ఫోటోలు వేసుకుని ఒకవైపు జగన్మోహన్ రెడ్డి ఫోటో, ఒకవైపు ఒక కాకాని లాంటి వాళ్ళదో, ఒక ధర్మాన కృష్ణదాస్ లాంటి వాళ్ళదో, ఒక అవినాష్ లాంటి వాళ్ళదో, ఇలాంటి ఫోటోలు వేసుకుంటూ ఆ వెహికల్స్ మొత్తానికి జెండా ఊపి ప్రారంభించారు జగన్మోహన్ రెడ్డి. అటు అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వెళ్ళున్నారు. అక్కడి నుంచి గవర్నర్ దగ్గరికి కూడా వెళ్ళి ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి సంబంధించి ఈ మోడల్ని రద్దు చేయాల్సిందే ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్పి ఒక రెఫరెండం అయితే వాళ్ళు ఇవ్వడం జరిగింది, ఒక మెమోరాండం అయితే ఇచ్చున్నారు. సో ఇదంతా ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. మాట్లాడే క్రమంలో చాలా కీలక అంశం మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గ్రాఫ్ ఎలాగైతే పడిపోతా ఉందో మన మన గ్రాఫ్ పెరుగుతూ ఉంది, మన క్రేజ్ పెరుగుతూ ఉంది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. ఎందుకు పెరుగుతూ ఉంది జగన్మోహన్ రెడ్డి క్రేజ్? ఎందుకు జగన్మోహన్ రెడ్డికి అంత గ్రాఫ్ పెరుగుతూ ఉంది? వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలంగా జగన్మోహన్ రెడ్డి తాను అసెంబ్లీకి వెళ్లకుండా తన తరపున గెలిచిన మిగతా పది మంది ఎమ్మెల్యేలు కూడా వెళ్ళనివ్వకుండా చేసినందుకు గ్రాఫ్ పెరుగుతుందా? రెంటపాళ్ల పర్యటన వే పేరుతో వెళ్ళి సింగయ్య తల మీద తన కారు ఎక్కించినందుకు ఆయన గ్రాఫ్ పెరిగిందా? లేకపోతే మామిడికాయలకు తలకాయలకు తేడా లేకుండా బంగారుపాలెం వెళ్ళి మామిడికాయలను తొక్కించినందుకు ఆయన గ్రాఫ్ పెరిగిందా?
మెడికల్ కాలేజీలో అసలు తన హయాంలో ఏ మెడికల్ కాలేజీ కనీసం ఒక ఎమ్యూనిటీస్ కూడా పూర్తి చేసుకోలేకపోతే వాటి మీద హడావిడి చేస్తున్నందుకు ఆయన గ్రాఫ్ పెరిగిందా? పులివెందుల్లో పళ్ళు రాళ్ళ కొట్టుకునేలాగా రిజల్ట్ వస్తాయి. ఏదైతే ఒంటిమిట్ట కానీ పులివెందుల కానీ తన సొంత ఊర్లో జడ్పీటీసీ ఉప ఎన్నికని డిపాజిట్ కూడా దక్కించుకోలేకపోయినందుకు ఆయన గ్రాఫ్ పెరిగిందా? లేకుంటే ఈవీఎంస్ పగలగొట్టిన కేసులో ఉన్న పిన్నెల్ని పరామర్శించేందుకు, పార్టీ ఆఫీస్ తగలబెట్టిన వంశీని పరామర్శించేందుకు ఆయన గ్రాఫ్ పెరిగి ఉండాలి. ఇంకా తన భయం వల్లే తాను అధికారానికి దూరం అయ్యాను, పదకొండు సీట్లకి పరిమితమయ్యారు, జనానికి భయం కల్పించడం వల్లే అన్నది కూడా మర్చిపోయి ఈరోజు రప్ప రప్ప డైలాగులతోని ఎక్కడికి వెళ్ళినా రెచ్చిపోతున్నందుకు ఆయన గ్రాఫ్ పెరిగిందా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి అభిమానులు శబరిమల వెళ్ళినా తిరుమల వెళ్ళినా ఇంకా ఎక్కడికి వెళ్ళినా ఆ రప్ప రప్ప డైలాగులతోని హడావిడి చేస్తున్నందుకు జగన్మోహన్ రెడ్డికి ఎక్కడికి వెళ్ళినా అటు దేవుడని కూడా చూ చూడకుండా జేజేలు కొడుతున్నందుకు ఆయన గ్రాఫ్ పెరిగిందా? లేకపోతే పరకామణి చోరీని కూడా జగన్మోహన్ రెడ్డి వెనకేసుకొని వచ్చినందుకు గ్రే గ్రాఫ్ పెరిగిందా? తిరుమల లడ్డూలో అక్రమంగా కల్తీ నెయ్యి, అసలు నెయ్యే కాదు, కల్తీ కంటం కూడా వేస్ట్ మనం, అది మొత్తం కూడా అది నెయ్యే కాదు, అంత కెమికల్స్, అలా అలాంటి పనికిమాలిన పనులు చేసినందుకు ఆయన గ్రాఫ్ పెరిగింది అనుకోవాలా? సో జగన్మోహన్ రెడ్డి ముందు వెనక చూడకుండా ఎప్పుడు ఇదే చెప్తా ఉంటారు. ఇరవై నాలుగు ఎన్నికల ముందు కూడా ఇదే చెప్పారు. అటు ఇటు ఎందుకు షఫుల్ చేస్తున్నావురా నాయన నువ్వు అందరినీ అంటే, మన గ్రాఫ్ నేను ఒక్కడిని చాలు, మన గ్రాఫ్ అమాంతం పెరిగింది మన ప్రభుత్వ పనితీరు వల్ల అని చెప్పారు. ఈరోజు పద్దెనిమిది నెలలు అయింది కూటమి ప్రభుత్వం ఏర్పాటై. ప్రభుత్వ పనితీరు ఎలా తీస్తామో ఎట్ the same time ప్రతిపక్ష పనితీరు మీద కూడా ఒక అంచనా ఉంటుంది. సో ఏడాదిన్నర కాలంగా నువ్వు ఏం చేసావు జగన్మోహన్ రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర చెప్పుకోవడానికి వాళ్ళు ఇది ఒకటే ఉంది, koti santhakala sekarana అని. సో ఈ అంశం మీద వైసీపీ నేతలు నిజంగానే వణుకు పుడుతోంది. కాన్ఫిడెన్స్ రావచ్చు, పదకొండు సీట్లకు పరిమితం అయి ఉన్నారు, అటు క్యాడర్లోనో నేతల్లోనో ఇలాంటి కార్యక్రమాలతో కొంత బూస్ట్ తెచ్చే ప్రయత్నం చేయొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇది బూస్ట్ తేవడం కాదు, ఇది ఓవర్ కాన్ఫిడెన్స్తో ఆయన మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నాయో మన గ్రాఫ్ పెరుగుతోంది అని చెప్పేసి ఇది ఆ పార్టీ నేతలకు డైజెస్ట్ కావట్లా. పద్దెనిమిది నెలల్లోనే మన గ్రాఫ్ పెరుగుతోందనే ఒక ఇల్యూజన్లో మనం ఉంటే ఇక రాబోయే రెండున్నర ఏళ్లలో మనం ఏం చేయబోతాం, ఏం చేస్తామనేది ఆ పార్టీ నేతలకు కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. గతంలో ఇలాగా మాట్లాడే పార్టీని పదకొండు సీట్లకే జగన్మోహన్ రెడ్డి పరిమితం చేశారు. ఇంకా కనీసం ఏడాదిన్నర కూడా గడవక ముందే మన పనితీరు మీద ఒక అంచనాకు మనం రాకముందే చంద్రబాబు నాయుడు గ్రాఫ్ పడిపోయింది, నా గ్రాఫ్ పెరుగుతోంది అని చెప్పి ఆయన ప్రచారం చేసుకోవడం మాత్రం వాళ్ళకి డైజెస్ట్ కావట్లేదు. మరి ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ జగన్మోహన్ రెడ్డిని ఎక్కడికి లీడ్ చేస్తుంది అనేది కూడా మనం చూడాలి.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.